అందరికీ నమస్కారం. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై ఇటీవల రఘురామరాజు కృష్ణరాజు ఆయన ఒక ఫిర్యాదు చేస్తే ఒక అక్రమమైన కేసు ఈరోజు జగన్ గారి మీద కట్టడం అనే దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రఘురామకృష్ణరాజు మూడు సంవత్సరాల క్రితం ఇదే కంప్లైంట్ చేస్తే సుప్రీంకోర్టు కొట్టివేసిందనే విషయం భారతదేశంలో అందరికీ తెలుసు. దానికి అప్పట్లో కారణాలు ఏంటంటే, ఆయన ఏదో జరిగిన దాన్ని కావాలని ఒక ఫిర్యాదు చేస్తే కోర్టు ఆ రోజు ఏమన్నది, డెబ్బై ఏడు రోజుల తర్వాత ఏ విధంగా విచారణ చేస్తారు అని చెప్పి ఆ రోజు కొట్టేస్తే, మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ వచ్చి పోలీసులకు కంప్లైంట్ ఇస్తే కేసు కట్టడానికి పోలీసులు ఏ విధంగా అసలు ఆలోచించారు అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. ఒకటి, ఆయనేమో ఏమంటున్నాడు, ఈ ఈ కేసు కట్టడం విషయంలో పోలీసులు ఆల్రెడీ లీగల్ టీంతో మాట్లాడే మేము చేసామని పోలీసులు చెప్తున్నారు. అతను కంప్లైంట్ ఇచ్చిందేమో పదకొండవ తారీఖుని, పదో తారీఖునే లీగల్ అడ్వైస్ తీసుకున్నాము అని అంటే దాని అర్థం ఏంటి అంటే ముందుగానే ప్లాన్ చేసి రఘురామకృష్ణరాజు కంప్లైంట్ ఇస్తారని ముందుగానే ప్రిపేర్ అయ్యి చేశారు. ఇలాంటి పనులు చేస్తే, ఇంత అక్రమంగా కేసులు కడితే ఖచ్చితంగా దాని తాలూకా నెగిటివ్ ఎఫెక్ట్ వారి మీదే పడుతుంది, ఇప్పుడున్న ప్రభుత్వం మీదే. ఇలాంటివి అయితే ఇలాంటివి ఈ ప్రభుత్వం కొనసాగించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అది ఒకటి. రెండు, నియోజకవర్గం వరకు వస్తే భీమ్సింగ్ షుగర్ ఫ్యాక్టరీ వాస్తవానికి గజపతి నగరం నియోజకవర్గంలో ఉన్న సాగుదారులందరూ కూడా majority of the farmers are from Srungavarapukota constituency. అయితే మొన్ననే ఇటీవలే మంత్రి గారిని, కొండపల్లి శ్రీనివాస్ గారిని అడగటం జరిగింది, జిల్లా మంత్రి గారు. ఎందుకంటే ఆయన రిప్రజెంట్ చేస్తున్న గజపతి నగరం నియోజకవర్గంలో కొంత భాగం, ఎస్కోట్లో ఎక్కువ భాగం రైతులు ఇక్కడే ఉన్నందువల్ల భీమసింగ్ షుగర్ ఫ్యాక్టరీని ఏదో విధంగా రివైవ్ చేయటానికి అన్ని విషయాల్లో కూడా చొరవ తీసుకుని చేయాలని మంత్రి గారిని కోరుతా ఉన్నాం. అది రెండు. మూడు, ఇటీవలే చాలామంది ఏంటంటే మాకు దగ్గరికి కొన్ని కొన్ని పథకాలు సూపర్ సిక్స్లో ఇంకా స్టార్ట్ అవ్వలేదు అది ఇది అని చెప్పి కొంతమంది కార్యకర్తలు అవడం, ప్రజలు అవడం, రావటం అది జరుగుతూ ఉంది. మేము కోరుకున్నదల్లా ఒకటే, కొత్తగా వచ్చింది ప్రభుత్వం, ఇంకా నెల రోజులే అయింది. ఎన్నికల్లో సూపర్ సిక్స్ ద్వారా మెరుగైన సంక్షేమం అందిస్తామనే ఒక ప్రచారం ప్రజల్లో నమ్మకం కలిగించడం ద్వారా ఈరోజు కూటమికి అధికారం వచ్చింది. దీనికి ముందున్న ఐదు సంవత్సరాల్లో మేము ఏమైతే చెప్పామో, ఎన్నికల మేనిఫెస్టోలో ఏమేమైతే చెప్పామో ఆ పథకాలన్నీ కూడా ప్రజలకు అందజేశాం. ఇంకా మెరుగైన సంక్షేమం ఇస్తారని ప్రజలు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈరోజు కూటమికి అధికారం ఇచ్చారు. సో మీకు అధికారం ప్రజలు ఇచ్చారు కాబట్టి ప్రజలకు ఏమైతే చెప్పారో అవి చేయాలని కోరుతా ఉన్నాం. ఫండమెంటల్గా ఏమంటే మా పార్టీ ఈరోజు ప్రజలకు మంచి జరగాలనేది మెయిన్ ఆలోచన. ఎన్నికల్లో తెలుగుదేశం గెలిచిందా వైఎస్ఆర్ గెలిచిందా అనేది కాదు ముఖ్యం. శృంగవరపుకోట నియోజకవర్గ ప్రజలందరికీ మంచి జరగాల. సో స్థానిక శాసనసభ్యురాలు కోళ్ళ లలిత కుమార్ గారు కానీ, ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కానీ అందరూ కూడా ఆ సూపర్ సిక్స్ అయితే ప్రజలకి అందించాలని కోరుతా ఉన్నాం. వారికి ఏ విధంగా సహాయకరం కావాలన్నా అది కూడా మేము సపోర్ట్ చేస్తాం.